ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టోటల్గా సిల్వర్ అండి. ఇది వచ్చేసి మనకి శారీలోని బార్డర్ కలర్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ మిర్రర్ వర్క్ చూడండి ఎంత ఫినిషింగ్ బాగుందో. మనం వాడే మిషన్ వచ్చేసి మార్స్ డబల్ హెడ్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ చూడండి అసలు ఎంత బాగుందో. ఫినిషింగ్ చూసారు కదండి. వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి, నేను ఏమేమి చెప్తున్నానో మీకు తెలిసిద్ది. నేను వచ్చేసి శారీ కుచ్చులు వేస్తాను, అలాగే థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇలాంటి మంచి మంచి వర్కులు మీకు కూడా వేసిస్తానండి బడ్జెట్ ఫ్రెండ్లీలో. హాయ్ అండి, నమస్తే. నేను Saraswathi తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ మీతో షేర్ చేసుకుంటానండి. శారీ వచ్చేసి ఫస్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ శారీ అండి, కలంకారీ శారీ అండి. డోలా సిల్క్ లో కలంకారీ డిజైన్ అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అండి, కలంకారీ డిజైన్, వైట్ కలర్ తో ఉంటది అనమాట. బ్లాక్ శారీ, ప్యూర్ బ్లాక్ పైన మనకి వైట్ కలంకారీ అండ్ బార్డర్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ జెరీ కలర్ అండి. ఇది వచ్చేసి సిమెంట్ కలరు కాదు అండ్ అలాగే గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, ఇది ఒక డిఫరెంట్ కలర్ అనమాట. ఈ కలర్ ఏమంటారో నాకైతే తెలీదు. శారీ అయితే మనకి ఓవరాల్ గా ఇలా ఉంటుంది. శారీ అయితే ఎలాంటి వాళ్ళకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా కంఫర్ట్ గా, చాలా లైట్ వెయిట్ గా బాడీకి హగ్గీ ఫీలింగ్ అయితే ఇచ్చిద్ది. ఎంతసేపు అయినా క్యారీ చేయగలరు. ఈ అందమైన శారీకి వర్క్ ఎలా వేసానో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ శారీలోని బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బూటీస్ అయితే వచ్చినాయండి. ఆ బ్లౌజ్ కూడా నేను వర్క్ వేశాను. కాకపోతే నాకు ఏమనిపించిందంటే కొంచెం ప్లెయిన్ బ్లాక్ కలర్ తీసుకొని హాఫ్ పట్టు మీద వర్క్ వేసుకుందాం అనిపించి, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇలా అయితే డిజైన్ చేశాను. చూపిస్తాను, చూసేయండి. Border colour and silver colour తీసుకొని అయితే వర్క్ వేశాను. ఈ డిజైన్కి, ఈ శారీకి కలంకారీ డిజైన్ వచ్చేసరికి ఏ డిజైన్ సెలెక్ట్ చేయాలో నాకు అసలు అర్థం కాలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం క్రీపర్స్ క్రీపర్స్గా ఉంది కదా అని చెప్పేసి ఎల్బో హ్యాండ్కి అయితే ఇలా ప్రిఫరెన్స్ చేశాను. కింద వచ్చేసరికి మనకి మిర్రర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ అనమాట. చాలా బాగుంది, ఫినిషింగ్ అయితే మంచిగా వచ్చిందండి. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ వర్క్లే ఉంటాయండి మ్యాక్సిమం కూడా. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ అండి. ఈ డిజైన్లోని బూటీ కనుక మనం ఇక్కడ ఇచ్చినడితే ఒక్కొక్క బూటీ వచ్చేసి త్రీ మినిట్స్ చూపిస్తుందండి. మనకి బ్యాక్ పార్ట్ మొత్తం కూడా బూటీస్ వేయాలంటే ఆల్మోస్ట్ మనకి వన్ అవర్ పైనే పట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా వేరే డిజైన్లోని బూటీ అయితే సెలెక్ట్ చేసి వేసాను అనమాట. క్రీపర్ లాగా ఉంటుంది, ఇది బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే వేసానండి. ఇప్పుడు ఫ్రంట్ కూడా చూసేద్దాం. అసలు ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను వీడియో కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ అనమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తానండి. ఈ శారీ అండ్ బ్లౌజ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి డ్రెస్కి కూడా డిజైన్స్ చేస్తామండి, మనం డ్రెస్కి కూడా వర్క్ వేస్తాము. ఇది వచ్చేసి డ్రెస్ నెక్ అండి. డ్రెస్కి నేను వర్క్ వేసాను అనమాట. ఇంకా థ్రెడ్ కటింగ్ అవ్వలేదు అనుకుందని కూడా స్టిక్ చేయలేదండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి పలాజో ప్యాంట్ అండి. కాకపోతే కస్టమర్కి ఇది సరిపోదని చెప్పేసి టాప్ను కుట్టేసి ఇచ్చాను. ఇది ప్యాంట్ కుట్టడానికి వర్క్ ఇచ్చారండి పలాజోకి. కస్టమర్ కొంచెం బొద్దుగా ఉండటం వలన ఈ వర్క్ అనేది టూ లెగ్స్కి అయితే రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇది కూడా టాప్ అయి స్టిచ్చింగ్ చేసాము. ఇక్కడ వచ్చేసరికి ప్లెయిన్ ఉండేసరికి బాగోదని వాళ్ళైతే వర్క్ అడిగారండి. ఇంకా వర్క్ అయితే వేసాం. ఇది వచ్చేసి స్కాలప్ బార్డర్ వర్క్ అండి. చూడండి, మనకి మంచిగా మందార పువ్వులల్లే వచ్చి కట్ వర్క్ అయితే ఇచ్చేసాం. చాలా బాగుంటుంది అనమాట. ఈ వర్క్ వచ్చేసి బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, చాలా బాగుంది. కింద అయితే ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి రెడీమేడ్గా వచ్చిన డ్రెస్ పీస్ అండి. ఈ వర్క్ అయితే నేను ఇప్పుడు వేయలేదండి. ఉషా ఫైవ్ ఫిఫ్టీ అప్పుడు వేసింది. మిషన్ దగ్గర నుంచి వచ్చేసరికి ఇప్పుడైతే పట్టిందండి. లేట్ అయిందనమాట మిషన్ దగ్గర నుంచి రావటానికి. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు వేయించుకోవాలనుకుంటే దీని డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తానండి. మీలో మనకి మీలో ఎవరికైనా మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా ఇంకా చూపించాలనుకుంటాను. అండ్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టోటల్గా సిల్వర్ అండి. ఇది వచ్చేసి మనకి శారీలోని బార్డర్ కలర్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ ఎంత నీట్గా ఉందో చూడండి. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుందండి. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైజ్లే ఉంటాయండి. బ్యాక్ చూడండి, ఒకసారి బ్యాక్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను వేరే డిజైన్లోని బుటీ అయితే సెలెక్ట్ చేశానండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ మిర్రర్ వర్క్ చూడండి ఎంత ఫినిషింగ్ బాగుందో. మనం వాడే మిషన్ వచ్చేసి మార్స్ డబల్ హెడ్ అండి. ఇప్పుడు ఫ్రంట్ చూసేద్దాము. ఇది వచ్చేసి ఫ్రంట్ చూడండి అసలు ఎంత బాగుందో. ఫినిషింగ్ చూసారు కదండి. వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి. నేను ఏమేమి చెప్తున్నానో మీకు తెలిసిద్ది. నేను వచ్చేసి శారీ కుచ్చులు వేస్తాను, అలాగే థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇలాంటి మంచి మంచి వర్కులు మీకు కూడా వేసిస్తానండి బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇంకా వర్కులు చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇంతటితో సమాప్తం. బాయ్.